Welcome to tarot divine messages. Dear viewers, మీ చుట్టూ ఎనర్జీ ఎలా ఉందనే చూద్దామండి. ఎస్, కొంతమంది డబ్బులు పోగొట్టుకుంటారండి. ఇంట్లో ఒకరు గూఢచారులు అందరినీ తలకిందులు చేయాలన్న విషయంలో నిజాలు తెలియాలండి. అసలు ఆపడానికి మొదలు లేదండి. ప్రయాణం అనేది happy ending confirm. And yes, money rotation చేసినా సరే అవకాశం లేదండి. బ్యాలెన్స్ని తలకిందులు చేయడానికి, పరువు తీయడానికి ఎవరు కూడా బాధ పెట్టలేరు. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. నైబర్స్ బయట వాళ్ళు అవకాశంగా తీసుకోవడానికి చూస్తారంట, డబ్బులు కూడా ఇస్తారంట, అయినప్పటికీ పర్మిషన్ లేదు. అమ్మవారు వారికి దారి ఇవ్వలేదండి. మీ అమ్మవారికి thanks చెప్పడం మర్చిపోవద్దు, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నందుకు, వాళ్ళ కుట్రల్ని మీ మీద పనిచేయకుండా కాపాడుతున్నందుకు. ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఎక్కడ ఎప్పుడైనా ప్రయాణాలు చేస్తున్నప్పుడు, బయటికి వెళ్తున్నప్పుడు మృత్యుంజయ మంత్రం ఉంటుంది. ఓకేనా? నాలుగు లైన్లు ఉంటుందండి, చాలా సింపుల్. అండ్ ఒకటి రెండు సార్లు చదివితే మీకు మీకు నోటికి కూడా వచ్చేస్తుంది. ఓకేనా? ప్రయాణానికి వెళ్తున్నప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు, నిద్రపోతున్నప్పుడు ఆ మంత్రం చదవడం అలవాటుగా చేసుకోండి. అలవాటు ఉన్నవారు అలవాటు చేసుకోవడం వల్ల ఏంటంటే ఆకస్మిక మృత్యుఖండాలు అవి ఉన్నా అవి దరిచేరవండి. ఓకేనా? టేక్ యాజ్ రీజనే. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఎయిట్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.